పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, నీ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ వెంట ఎవరు రారమ్మా. నీ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా. మూడు నాళ్ళ ముచ్చటకై భూమి పైకి వస్తివమ్మా, నీ అన్నదమ్ములు నీ ఆలు పిల్లలు కంటి ముందు నాటకమమ్మా ఓ మట్టి బొమ్మ, నీ వెంట ఎవరు రారమ్మా. ఉన్న ఆస్తి స్థిరము కాదు, చివరిదాకా ఏది రాదు, గాలిలోన కలసిపోతవే ఓ మట్టి బొమ్మ, నీళ్ళు వేరే ఉందమ్మా. అందుకొరకే చూడుండి అవ్వలారా, భూమి మీద ఉన్నంతసేపే నా కొడుకులు, నా బిడ్డలు, నా అల్లుళ్ళు, నా మనవలు, మనవరాళ్ళు తలంత బలగము కొండంత బలగం అనుకుంటాడు. ఈ మానవ జీవితము లోపల ఈ శరీరానికై చుట్టాలు బంధువులు గాని జీవికే చుట్ట ఉండవోదు. అందుకొరకే చూడుండ్రి అవ్వలారో, మన శరీరముల ప్రాణం ఉంటేనే ఈ చెత్తకు విలువ. శరీరములకెళ్ళి ప్రాణం అనేది వెళ్ళిపోతే ఈ చెత్తను కుక్కగానది నక్కగానది. సాయంత్రం అయితే సంధ్య పీనుగా, తెల్లారితే పాసి పీనుగా అన్నారయ్యా. నమ్మరాది ఘటంబు నవరంధ్రముల కొంప, బతుకమ్మ వల నీళ్ళ పడును ఎప్పుడో. నమ్మరాది ఘటంబు నవరంధ్రముల కొంప, బతుకమ్మ వల నీళ్ళ పడును ఎప్పుడో. ఉరిమిలో కొన్నాళ్ళు ఉయ్యాలను బాసి పొయ్యేదారు కన్నాడు చెయ్యంటే ప్యాడ మీద. తల్లి ఎవరో తన బాంధులెవరో ముల్లే దూసుక నరులు బురుతురయ్యా. వెళ్ళిపోయేటి నాడు ఎంట రాదు కాసుగవ్వా, కళ్ళ సంసారము కానలేక. పప్పు తినబోయి చిక్కడ పడిన ఎలక విధముగా చిక్కుచుందురే యముని చిక్కమునందు చింతపడుచు.
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా. తొమ్మిది రోజుల నాడు సద్దుల బతుకమ్మకెంత విలువో మన శరీరానికి అంతే విలువ. బతుకమ్మను ఆడుకొని ఆడుకొని భూలక్ష్మి బండకాడ ఆడుకొని చెరువులు ఆడుకొని ఆఖరికి తీసుకుపోయి నీళ్ళల్లో వారెత్తారు ఆ బతుకమ్మను. మంచిగా వేసుకున్న బతుకమ్మ అని తీసుకొచ్చి ఎవరైనా ఇంట్లో పెట్టుకుంటారా? అదే విధంగా శరీరంలోకి వెళ్ళి ప్రాణం పోతే ఎంత వయసులో చచ్చిపోయినా ఎంత ముసలోళ్ళైనా కొండపోయి మట్టి శరీరము మట్టి లోపల కలవలసిందే. మరి ఆత్మగల్లా ఆ రాజు అమెరికా మా రాజు చచ్చిపోయిండు కాబట్టి ఊరు లోపల మంచోళ్ళు చచ్చిపోతే పది మంది వచ్చి కన్నీళ్ళు తీస్తారు, చెడ్డ పేరు తెచ్చుకోరు. చచ్చిపోతే ఉన్నప్పుడు ఆగిండ మన అమ్మాయి అడుగు పట్టిందో అంటారు. మరి.